గారు మీరు స్టేజ్ పైనే ఉండండి ప్లీజ్ రిక్వెస్టింగ్ యూ టూ ప్లీజ్ స్టే బ్యాక్ ఆన్ స్టేజ్ అండ్ రిక్వెస్టింగ్ యాక్చువల్లీ ద హోల్ టీమ్ ఆన్ స్టేజ్ ఎస్ నిఖిల్ శశాంక్ దివ్య అండ్ వంశీ కోర్స్ మహేశ్వర్ రెడ్డి గారు శాలిని ప్లీజ్ ప్లీజ్ వెల్కమ్ అండ్ ప్రణిధి ఇక్కడే ఉంటే యూ కెన్ జాయిన్ ద స్టేజ్ ఫర్ ద ఫోటో ఆప్ అండ్ సీ మన విన్న ర్యాప్ సిషోర్ రాశారు అండ్ ఆల్సో ర్యాప్లో మనకి ఆ స్టార్టింగ్లో వచ్చే లైన్స్ మనకి కృష్ణ గారు కూడా రాయడం జరిగింది ఆ ర్యాప్లో లిరిక్స్లో సో యా అజయ్ గర్ ఈజ్ ఆల్రెడీ ఆన్ స్టేజ్ ఓకే థ్యాంక్ యూ చంద్ర చంద్ర వెంపటి గారు ప్లీజ్ జాయిన్ ది స్టేజ్ ఫర్ ది ఫోటో ఆప్ ఓకే సో మరిగా మన మై డియర్ దొంగకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెల్కమ్ చెప్పేద్దాము అభినవ్ సార్ టు ప్లీజ్ జాయిన్ ద స్టేజ్ అండ్ ఈ మధ్యకాలంలో బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ ఈ మధ్యకాలంలో అసలు బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో మస్తు షేడ్స్ చూపిస్తున్న మన దొంగ ఫస్ట్ స్టేజ్ పైకి వచ్చేసారు అండ్ ఇప్పుడు నెక్స్ట్ మన దర్శి సార్కి వెల్కమ్ చెప్దాము ప్లీజ్ వెల్కమ్ ప్రియదర్శి గారు ఆన్ స్టేజ్ ఝాన్సీ గారు ఇస్ హియర్ ఆర్ట్ డైరెక్టర్ ఝాన్సీ గారు ప్లీజ్ వెల్కమ్ అండ్ ఐ థింక్ స్నేహల్ యూ కెన్ జాయిన్ ది ఫోటో ఆఫ్ ప్లీజ్ వన్స్ అగైన్ యా ఫర్ ది ఫోటో గ్రూప్ గారు ఓకే సో ముందుగా అందరూ కలిసి ఒక ఫోటో ఏం లేదు జస్ట్ నా తృప్తి కోసము మా డిఓపి మనోజ్కి కూడా చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఆల్సో మ్యామ్ శ్రావణి మ్యామ్ One of the initial few set of people who really trusted uh, the uh, project, and also my uh, friend and the associate uh, director of the film, Manikrishna. Uh, and um, uh, yeah, so I have to thank all the people who really trusted me, and also uh, Rahul, Rahul Dandu. Uh, many, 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 many thanks to Rahul. He was also like one of the very Key people in trusting the material, and also he contributed a lot in terms of what better ideas in allowing mm -hmm. So, Rahul, thank you so much. And um, yeah, I'm, I'm done thanking. Thank you, thank you so much, Kasta. Michael Pakan, first photo, please subscribe, Yap Entertainment. य एंटरटेनमेंट प्लीज सब्सक्राइब थैंक यू थैंक यू